Telangana ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి అప్లై చేసినాం, అప్పుడు లేదు. ఇప్పుడు మళ్ళీ ప్రజాపాలన గురించి అప్లై చేసినాం, అప్పుడు లేదు. మేము కిరాయిలలో బతుకుతున్నాం. మాకు డబుల్ బెడ్రూమ్ కంపల్సరీ కావాల్సిందే సార్. ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వస్తున్నాడు ఫస్ట్ మెయిన్ పాయింట్ అయితే ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు వస్తున్నాడు. మాకు లేని వాళ్ళకి గుడిసె ఉన్నా సరే వానికి ఇల్లు లేదు. నువ్వు వానికి డబల్ అపార్ట్మెంట్లు ఉన్నా ఇల్లున్నా అత్తకు మామకు కోడళ్ళకు అందరికి ఇల్లు వస్తున్నాయి, లేని వాళ్ళకి అసలే లేదు.
గత గత ప్రభుత్వంలో మీరు ఎందుకు ఇంత ఫైట్ చేయలేదు?
అదొక గత ప్రభుత్వంలో ఫైట్ చేయలేదంటే పది సంవత్సరాలు తెలంగాణ ఉన్నప్పుడు kcr ఇస్తాడు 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 అనుకుంటా, ఇదైతే జాగ్రత్త దాచిపెట్టుకోండి డబుల్ బెడ్రూమ్ ఫైట్ ఇప్పుడు లేదు. ఇప్పుడు ఇప్పుడు పోయినసారి అప్లై చేసినాం, ఇప్పుడు కూడా లేదు.
మేము గుడిసెలో బతుకుతున్నాము. కిరాయి
సింగిల్ బెడ్రూమ్ మాకు వచ్చే జీతాలు పదివేలు కంపెనీలలో చేస్తే, ఆ పదివేలు జీతం తీసుకొని రెంట్ కట్టుకోవాలన్నా, తిండి తినాలన్నా, కడుపు కనుక దాచుకోవాలన్నా ఏం సరిపోవట్లేదు మేడం. ఏం చేసుకోవాలి? ఏ రూపాయి లేదు మేడం. మాకు వచ్చే జీతాలు పదివేలు, పదివేల రెంటే ఎనిమిది వేలు పోతే మేము ఏం తిండి తిని బతకాలి? అదే Revanth Reddy ని రిక్వెస్ట్ గా అడిగేది ఏంటంటే మాకు డబుల్ బెడ్రూమ్ లేని ఇల్లు లేని వాళ్ళ గురించి ఇయ్యాలి, కానీ ప్రతి ఒక్క ఇల్లు ఉన్నదానికే ఇల్లు ఇస్తుండు. మాకు అదొక్కటి బాధ బాధ అనిపిస్తుంది. ఆ మేము రెంటుకున్న వాళ్ళకి అలాగే ఉండిపోతురు, ఉన్న వాళ్ళకే ఇల్లు ఇస్తుండు. అదొకటి మాకు రిక్వెస్ట్. లేని వాళ్ళను ఎంక్వైరీ చేసి ఇయ్యమనండి. ఆ నీకు రిక్వెస్ట్ చేసింది ఒకటే అన్న, నాది మహబూబ్నగర్, నాది వనపర్తి డిస్టిక్, మాది వనపర్తి డిస్టిక్ వీపనగండ్ల మండలం ఒల్బాపురం తాండా నుంచి మాట్లాడుతున్నా నేను. ఇప్పటికి పది సంవత్సరాలు అవుతుందా నా డబుల్ బెడ్రూమ్ ఇస్తారు ఇస్తారు అనుకుంటా భరోసా పెట్టుకుంటున్నా, కానీ ఇంకా మీ పీరియడ్ లోనైనా వస్తుందనే నమ్మకం అయితే ఉంది. ఆ మాకైతే ఊర్లో ఇల్లు లేదు, చిన్న గుడిసె రూమ్ ఉంది, మామూలుగా పూర్వకాలంలో ఇల్లు. ఆ నాకైతే ఖచ్చితంగా నాకు ఒక్క ఆ మేము ఇక్కడ హైదరాబాద్ లో వచ్చి కంపెనీలో పని చేసుకొని బతుకుతున్నాము. మాకైతే కంపల్సరీ నీ నీ మీద నమ్మకంతోనే ఇప్పుడన్నా పెట్టామన్నా, నువ్వన్నా మాకు ఒక సాయం చేయి, డబుల్ బెడ్రూమ్ ఒకటి ఇప్పి అన్న, అంతే.
नहीं आया, अभी भी बने नहीं आया, कुछ भी नहीं आ रहा मैडम। कितना कर रहे, दस बार फिर रहे। दो हजार अठारह में बने प्रजापालन में डेथ सर्टिफिकेट, तीन बच्चियां हैं मेरे को, ముగ్గురు బిడ్డలు ఉన్నారు, కష్టం అవుతుంది నాకు. రెంట్ల పోని ఉన్నోళ్ళకి ఇల్లుకు బిల్డింగ్ బిల్డింగ్ వాళ్ళకి ఇస్తున్నారు ఇల్లులు, పెద్ద పెద్ద ఇల్లులు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇల్లు ఇస్తున్నారు, పెద్ద వాళ్ళకి పింఛన్ కూడా వస్తలేదు నాన్న. నాకు పింఛన్ పింఛన్ కూడా వస్తలేదు. గల్లీ గల్లీకి డెత్ సర్టిఫికేట్ తీసుకొని తిరుగుతున్నా. మా ఆయన డెత్ సర్టిఫికేట్ అయినది కూడా తీసుకొని వెళ్తున్నా, ఏమి ఇస్తలేరు. ఇక్కడ పో, అక్కడ పో, అక్కడ పో, ఇక్కడ పో అని అంటున్నారు.
गरीब की स्कीम नहीं ना, पैसे वालों की स्कीम है। घर वालों को घर मिला, हम जैसे गरीब कामा धंधे छोड़ के हमारे काम आज हम कामों को नहीं जाके ये दो हजार अठारह में बरेली पाती डबल बेडरूम।
गली गली
ये देखो, ये हम लोग वहाँ महीना भर मेहनत करके घर के किराए बारह हजार रुपए ले, घर में हमारे बच्चे भूखे, साढ़े नौ सौ को गैस हो गया, लाइट का बिल तीन हजार आ रहा, घर वालों को घर दे रहे और हम जैसे गरीबों को भटकते फिरने छोड़े। ये कोई कानूनी इंसाफ नहीं है, ये हमारे गरीबों के खिलाफ इंसाफ है, ये हमारे गरीबों के खिलाफ इंसाफ है, ये हमारे वास्ते
వాళ్ళు మధ్యలో చేస్తున్నారు. నేను సార్ అయింది, నేను వచ్చి అప్లికేషన్ ఇచ్చి నాకు ఇద్దరు పిల్లలు అమ్మ మేడం, ఇద్దరు పిల్లలకి బాబు చనిపోయాడు, డ్యూటీ వచ్చినాక చనిపోయాడు, పన్నెండు ఇరవై రెండు ఏళ్ళ కొడుకు చనిపోయాడు నాకు. ఇప్పుడు కూడా మాట్లాడినా ఎన్ని పద్దెనిమిది సార్లు అయింది నేను వచ్చి. మాకు ఇల్లు లేదు, ఏం లేదు, ఇల్లు లేదు. నా నా బిడ్డకు నా బిడ్డకి ఇల్లు కావాలి, నాకు ఇల్లు కావాలి. ఆమె ఆమెకు కొడుకున్నాడు, నా మన్మడున్నాడు, ఆమె కన్నా రా, నాకన్నా రా, ఎవరికన్నా లేదు. ఆడపిల్లలు వేసుకొని తిరగలేకపోతున్నా అమ్మ నేను. పద్దెనిమిది సార్లు ఇచ్చిన అప్లికేషన్ ఏమి అని చెప్పి నేను. మేము బోరబండలు ఉంటాం, బోరబండ స్కూల్ కాడ సైడ్ త్రీలో ఉంటాం, సైడ్ త్రీ సైడ్ త్రీలో నాటుకోడి స్కూల్ కాడ ఉంటాం మేడం నేను.
ये गरीब की स्कीम नहीं निकाले गवर्नमेंट भी पैसे खा लिया।
ఏ? సార్, సార్, ఒక్కసారి పోయి చూడండి ఎన్నిసార్లు వేసేసి రేవంత్ అన్న మాకేం లేదు, ఎంక్వైరీ చేసి ఇవ్వండి అన్న. ఆడపిల్లలు వేసుకొని తిరగలేకపోతున్నాను. నాకు నాకు నా కొడుకుంటే నేను ఇక్కడ వచ్చేదాన్ని కూడా రాను, రోడ్డు మీద కూడా వచ్చేదాన్ని కూడా కాను నేను. నా పరిస్థితి బాగాలేదు, ఆడపిల్లని వేసుకొని రెంట్ కట్ట రెంట్ కట్టలేకపోతున్నామన్నా. నాకు మన్మడున్నాడు, ఒక మన్మడున్నాడు అన్న. నాకు ఆరోగ్యం కూడా బాగాలేదు. మేము కూలి పని చేసుకొని బతికేటోళ్ళం, బోడబండలు ఉంటాం సైడ్ త్రీలా.
వచ్చింది.
ఇల్లు కిరాయి కట్టనికి వస్తలేదు అన్న, మాకు చేతనైతే నా ఆరోగ్యం కూడా బాగాలేదన్న. ఇది ఒక్కసారి దయచేసి ఇది రిక్వెస్ట్ చేసి ఎంక్వైరీ చేసి ఇవ్వండి. ఉన్నోళ్ళకే వస్తుంది ఇల్లు, ఉన్నోళ్ళకే వస్తుంది అందరికి. బిల్డింగ్ మాకేం లేదు, కావాలంటే చూసి ఇవ్వండి చెప్తున్నాను మేడం నేను. ఇంతకంటే ఏం చెప్పను, చూసి ఇవ్వండి సార్.
కనీసం మన తెలంగాణ
నాకేం భూమి లేదు, ఏం లేదు.
కాబట్టి ఖచ్చితంగా
कांग्रेस की हुकूमत आना बोल के हम लोग आपको वोट डाले वोट डाले और जो है सो औरतें परेशान परेशान घरों के कामा बच्चों को छोड़ के फिर रहे घरों के लिए। घर है सो वालों को घर आ रहे, नहीं है सो वालों को नहीं दे रहे। हम किराए बीस बीस हजार किराए भरते भरते पेटों को क्या खाएंगे? और जिंदगी पूरी किराए में चले जा रही है। हम लोगों की किराए मेहरबानी करके हम लोगों को डबल बेडरूम के घर देंगे, आपकी मेहरबानी होगी।
नहीं ना लाइट का बिल माफ कर रहे, ना अढ़ाई हजार महीना दे रहे, ना घर दे रहे, एक वादा पूरा नहीं करे।
लाइट का मेरी तबीयत वजीफा करो,
के खामा कर रहे सारे हम घर के काम
वजीफा भी नहीं कर रहे।
revanth reddy తిరుగుతున్నాం.
మేము ఇన్ని రోజులు
పేపర్
ఏంటి మమ్మల్ని మాట్లాడి మేము మాట్లాడుతుంటే ఆపేస్తావా?
మేము కూడా నిలబడ్డాం చాలాసేపు. అరవై ఏళ్ళు అవుతుంది, కిరాయిలు కట్టలేకపోతున్నాం తల్లి. ఎన్ని రోజులు కష్టపడాలి చెప్పు? ఇప్పుడు అవుతుందమ్మా కష్టం చేస్తున్నాం. సొంత ఇంట్లోకే వస్తున్నాయి. ఏమంటే ఫోటోలు తీసుకుపోయారు, ఇదైంది అయింది అంటారు. మళ్ళీ మేము ఎన్నిసార్లు తిరుగుతున్నాం. ఆయన ఎక్కి నుంచి ఏ వంద సార్లు తిరిగిండొచ్చు. ఆరు నెలలు ఆగమ్మా, ఆరు నెలల తర్వాత అయితే అన్నారు. మళ్ళీ మధ్యన ఇప్పుడు నిన్న మొన్ననేమో పండుగ ఉందని అన్నారు. మళ్ళీ అంతకంటే ముందు ఇచ్చిన, ఇప్పుడు నాలుగోసారి అమ్మ ఇయ్యడం అప్లికేషన్. ఎన్నిసార్లు ఇవ్వాలి చెప్పండి మేడం?
ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్ ఇమ్మంటే వచ్చాం, మళ్ళీ తీసుకోకుండా కూర్చుంటే మరి టైం అయిపోయింటే ఎన్ని రోజులు తిరుగుతాం?
మళ్ళీ ఇప్పుడు ఇయ్యాలి కూడా ఇచ్చిన, అది తీసుకోపోయి మళ్ళీ ఏం చేస్తారో అర్థం కాదు.
షుగర్ పేషెంట్ షుగర్ పేషెంట్ అండి నేను.
నాకు మెసేజ్ కూడా వచ్చింది.
ఏ ఇల్లు అద్దె కట్టుకోలేకపోతున్నా. నేను ఒంటరిగా ఉండేదాన్ని, నాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. పనులు లేకుండా వంటకి వెళ్ళేదాన్ని, అది కూడా లేదు. ఇంట్లో కూర్చుని తింటున్నా. ఎవరు పెడతారు చెప్పండి? కనీసం ఇల్లైనా ఇస్తే ఇల్లు అద్దె కట్టకపోతే ఖాళీ చేసేమన్నారు, సామాన్లు బయట పడేస్తా ఉన్నారు.
మాది అదే పరిస్థితి అండి. నా హస్బెండ్ నాకు భర్త చనిపోయాడు.
మా అందరిది అదే పరిస్థితి.
అట్లా ఏది రావట్లా. మా ఆయన చనిపోతే రూపాయి ఖర్చు లేకపోతే వాళ్ళని నేను అడిగి వాళ్ళని అడిగి నేను శ్మశానంలో కాల్చాము. మాకు ఏమీ రావట్లా. అన్ని చోట్ల తిరిగి తిరిగి ఆశకు వస్తుంది. ఆఖరికి తినడానికి తిండి లేకపోతే మా అబ్బాయి పని చేస్తున్నాడు.
ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళొచ్చాం.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, అక్కడ పోతే ఇక్కడ రమ్మంటున్నారు. తిరిగి తిరిగి ఇబ్బంది అవుతుంది. కానీ ఒక్కటి రాలే.
లాస్ట్
కనీసం ఏదైనా వస్తుంది ఆశ మాకు. ఈ ఇల్లు వచ్చింది అనుకోండి కొంచెం ఆశ, ఇంటి అద్దెలు తప్పుతుంది కదా. నాకు ఎనిమిది వేలు వస్తాయి, ఐదు వందలు ఇంటి అద్దె పోతుంది.
మొన్న ఇది పెట్టాం అప్లికేషన్, మళ్ళీ పెట్టమన్నారు.
నీకు ఏం తినాలా నేను? నా కొడుకు నేను ఫస్ట్ వరకు ఆయన పెట్టుకుంటున్నా.
మళ్ళీ వచ్చేటప్పటికి అయిపోయింది అన్నారు.
ఇది వస్తుందేమో మాకు ఆశ అండి.
కానీ మా బాధ ఎవరికి చెప్పుకుంటాం?
చాలా బాధపడుతున్నాం.
अम्मा के मेरे कौन भी नहीं है माँ, मेरे पैर टूटी है, ऑपरेशन हुआ, घर नहीं कुछ नहीं है माँ, मेरे फोन में नहीं है माँ। फिर फिर को दे देखो कर रही हूँ, मामा देख लो अम्मा, आप रात के ऑपरेशन चलना नहीं सकते अम्मा, मेरे घर नहीं आ रहा अम्मा। मेहनत भी नहीं कर सकती, मेहनत भी नहीं कर सकती हूँ, मेहनत भी नहीं कर सकती
కాదండి, ఇంత బాధపడుతుంటే ఆయన వచ్చి మంచి చేస్తాడు అనుకున్నాం. ఏంటి ఆయన మంచి చేయకుండా మమ్మల్ని ఇలా తిప్పించడం? పళ్ళు మానుకుని వస్తున్నాం.
కాదండి, ఇవ్వాలి. డబ్బులు ఉన్న వాళ్ళకి వస్తున్నాయి కానీ లేని వాళ్ళకి ఎవ్వరికి
कर रहा है।
లేని వాళ్ళకి ఏం లేకపోతే ఎలాగండి?
రావట్లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఇవ్వద్దండి, లేని వాళ్ళకి క్యాలిక్యులేషన్ చేసి వాళ్ళకి ఇవ్వడం గొప్ప, ఉన్న వాళ్ళకి ఇస్తే గొప్ప. ఇదిగోండి మా ఆయన చనిపోయిన డెత్ సర్టిఫికేట్ కూడా చూపిస్తున్నా. నేను అబద్ధం చెప్పాల్సిన పని లేదు. అందరు అనుకుంటున్నారు ఏమో చిన్నగా ఉంది కదా, ఏమో భర్త చనిపోయిన అబద్ధాలు చెప్తుంది ఏమనుకుంటున్నారు. డెత్ సర్టిఫికేట్ అబద్ధాలు చెప్పవు కదా. తిరిగి తిరిగి యాస్ట్రకు వస్తుందండి. మా అబ్బాయి చిన్న పిల్లోడు, ఆ అబ్బాయి పని ఇక్కడ పంజాగుట్టలోనే పని చేస్తున్నాడు. ఆ అబ్బాయి వస్తుంటే నాకు ఇద్దరం బతుకుతున్నాం. ఉన్న వాళ్ళు వదిలేస్తారు, చుట్టాలు వదిలేస్తారు, డబ్బులు ఉంచుకొని కూడా వదిలేస్తారు.
ఈ గవర్నమెంట్ మీకు ఇల్లు ఇస్తదని మీరు ఆశపడుతున్నారు.
మాకేంటంటే ఇల్లు వస్తే ఆశ, ఇంత డబ్బులన్నా ఐదు వేలు మిగిలిన కదా, ఏదో తింటాం కదా అని మా భర్త మాకు ఆశ అండి. మేము తిరగని లేదు రోజు కన్ను మేము ఇదిగోండి బాక్స్ తెచ్చుకొని ఏదో నాలుగు ముద్దలు ఇది కూర్చొని తినచ్చని బాక్స్ కట్టుకొని వస్తున్నాము.
రోజు బాక్స్ కట్టుకోవడం, బాక్సులు
ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకు తెలుసు.
मैं पांच बार डाली है घर का, आ रहा ही नहीं और हम लोग बहुत परेशान है। किराए भरते भरते बस हो जा रहे बीस साल से। मकानदार पाँच पाँच सौ रुपए बढ़ा दे रहे साल होते किच किराया। हम लोग बच्चों की फीस देना, ये करना, स्कॉलरशिप भी नहीं आ रही। थोड़ा सैर तो भी हेल्प करो बोलो। कितने साल से हम बीस साल से परेशान है, खाली बाहर किराए के घर में फिर रहे और बच्चों की फीसों के लिए ये खाली राशन कार्ड के सिवा कुछ भी नहीं है मेरे पास में। ये ऐसे ही छोड़ दे जा रहा है, देते जा रही हूँ, आ रहा ही नहीं हो, घर आ रहा ही नहीं मेरे को। और है जिसके पास है उनको मिल रहा और दो दो मिल रहा हमारे घर के सामने।
చేస్తున్నారు. మేము డ్యూటీలు మానుకొని రావాలంటే ఇప్పుడు ఇంటి కిరాయి రేట్ మళ్ళీ పెంచేసిర్రు. ఆ కరెంటు బిల్లు రాలేదు మాకు, ఆ రెండు వేల ఐదు వందలు రాలేదు. బస్సు బస్సు అంటారు, బస్సులో ఎంతగానో ఎక్కుతాం, పొద్దున పోయినామంటే సాయంత్రం. అంతకు మించి బస్సు అయితే యూజ్ చేయం కదా మేడం. అంతకు మించి ఎక్కడ పోయినా రేషన్ కార్డు కూడా తెల్ల రేషన్ కార్డు వస్తుంది. ఇక్కడ వెళ్ళండి, అక్కడ వెళ్ళండి, అక్కడ వెళ్ళి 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 అక్కడ తిరిగి తిరిగి వేస్ట్ అయిపోయింది. ఇది మూడోసారి ఫాము. మీ సేవ దాంట్లో ఎక్కకపోవడం ఏంది? మా కమిటీ హాల్లో తీసుకున్న వాళ్ళు హౌస్ నంబర్ తో పాటు ప్రతి ఒక్కటి, నేను ఓటు వేస్తున్నాను కదా అదే ఏరియాలో ఉండి, నా ఓటు మళ్ళీ ఎందుకు పనిచేసింది? నా ఓటు నంబర్ పనిచేస్తుంది, మీ ఎలక్షన్లలో తిరగడానికి నేను పనికొస్తాను, నా ఇంటికేమో రాదు, నంబర్ రాదు. ఇది వచ్చేసి లంకల, ఈ నంబర్ వచ్చేసి లంకల ప్రతి ఒక్కరు డబల్ డబల్ ఉన్న వాళ్ళకి వచ్చింది, నాకు రాలేదు. డబల్ డబల్ బిల్లింగ్ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళ ఫోటో వచ్చింది, వాళ్ళది ఆధార్ నంబర్ వచ్చింది.
నేను ఒక్కసారి
నా ఆధార్ నంబర్ వస్తలేదు, మొబైల్ నంబర్ కొడితే కూడా వస్తలేదు. ఇది మూడోసారి ఫామ్ పెడుతున్నాను సార్, ఇది మూడోసారి రాలేదంటే మీరు ఉండి కూడా వేస్ట్.
తిరిగి తిరిగి కాళ్ళు
ఇంతగానో తిరిగి తిరిగి డ్యూటీలు కూడా పట్టుకొని మేము ఇంత దూరం రావడం అవసరం లేదు. పొద్దున వచ్చి నించున్నాం, ఇప్పుడు దొరికింది మాకు నంబర్.
ఉన్నోళ్ళకి వస్తుంది. ఇంటి దగ్గర మంచిగా చేస్తలేదమ్మా.
మీకు.